జగనన్న జగనన్న అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న అన్న గొడ్డలే ఏం కాదు. పది మేము ముష్టి వేసామనుకోండి గాడిద కొడకలారా మీకు పది ముష్టి. ఈరోజు కొండలు అనేటివి ప్రకృతి వనరులు అవి. విశాఖపట్నానికి సముద్రం ఎంత అవసరమో కొండలు కూడా అంతే అవసరం. వాటిని సగం చేసి అక్కడ నువ్వు ప్యాలెస్ కట్టుకుంటావా, అక్కడ ఇల్లు కట్టుకుంటావా, వెంకటేశ్వర స్వామి కొండ మీద క్రిస్టియానిటీ పెస్తావా, వెంకటేశ్వర స్వామి కొండ మీద ప్రసాదం లేకుండా చేస్తావా, వెంకటేశ్వర స్వామి కొండ మీద అన్నం ఉడకకుండా చేస్తావా, వెంకటేశ్వర స్వామి కొండ మీద నువ్వు పాను పరాకులు, సిగరెట్లు, మటన్లు, చికెన్లు వండుకొని తింటావా? నువ్వు వండుకొని లేదా? నువ్వు లైవ్ టికెట్గా నేను మాట్లాడతా. నీ సడుగుళ్ళు, నీ మొననా కొడుకులందరూ వెంకటేశ్వర స్వామి కొండ మీద ఎన్ని ఆకృత్యాలు చేశారు ఈరోజు.
మూడు వందల టికెట్ వెయ్యి రూపాయలు, బ్రేక్ దర్శనం పదివేలు, బ్రేక్ దర్శనం ఐదు వేలు, బ్రేక్ దర్శనం టికెట్ ఐదు వేలు.
వెయ్యి రూపాయల టికెట్లు సామాన్య మానవుడు గోవిందా గోవిందంటా పోతున్నారు. ఈరోజు పైకి వెళ్తే సామాన్య మానవులకి నీళ్లు లేవు. ఒకప్పుడు చక్కటి మజ్జిగ, కాఫీ, చిన్న పిల్లకాయలకి వెంకటేశ్వర సన్నిధిలో కదా వెంకటేశ్వర ఒళ్ళు కూర్చున్నట్టు సాంబార్ రైసు, కార్డ్ రైసు, ఎట్ట టీటీడీ ఈక్వల్ టు టీడీపీ Chandrababu Naidu గారి హయాంలో. ఈరోజు ఏమైంది? ఈ గాడిద కొడుక్కి వెంకటేశ్వర స్వామి అంటే నీకెందుకంత చలక చులకన? ఈరోజు ఏమైంది నీ బతుకు? నీకు అపోజిషన్ లేకుండా చేసింది ఈ పొజిషన్. పోయి అడుక్కు తిను నువ్వు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ భార్గవ రెడ్డి, నీ ఐప్యాక్ టీము కొడక.
పాపం ఐప్యాక్ టీం కరెక్ట్గానే చెప్పారు, పదహారు కూడా రాలే.
ఈ కొడాలని ఎట్టుపోయినాడు ముసలోడు, బొచ్చుగాడన్నాడు. ఎరా బొచ్చుగా నా కొడక రారా, నువ్వు ఎక్కడ నువ్వు రా, నువ్వు ముందు మాట్లాడుతావు నా కొడక. తల దించుకొని ఈడు ఆ వలమనేసి గన్నవరవాడు తల దించుకొని పోతావు. ఏ సిగ్గు లేదా నా కొడకలారా? ఎలా మీకు ఎలా ఓట్లేస్తారనుకున్నారా మీకు జనాలు? మీరు గంజాయి తీసుకుని అంత ఒక సీఎం క్యాండిడేట్ని ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తిడతాడా? ఒకవేళ మాట్లాడాలంటే క్యాండిడేట్ క్యాండిడేట్లు మాట్లాడుకోవాలా? ఈరోజు నిన్ను నేను నిలదీసే స్థాయికి ఎందుకు దిగజారిపోయినావు నువ్వు? గుట్కా నా కొడకలారా మీరు. ఏడా పేరు నాని ఏడు, ఏడా పేరు కిట్టుగాడు ఏడాడు? మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి ఏటుగాడు ఏడే?
విజయసాయి రెడ్డి
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద ఎక్కడ పోయాడు?
వెళ్ళిపోయాడు, సిక్స్ ఓ క్లాక్ ఫ్లైట్కి వెళ్ళిపోయాడు.
ఏమో ఎయిర్పోర్ట్ వేస్తావు నువ్వు?
మీకు బాగా ఇష్టమైన రోజా గారు కూడా దారుణమైన.
చెప్పారుగా డిపాజిట్లు రావని చెప్పిన కొంచెం అటు ఇటుగా పోతా ఉన్నట్టుంది. ఊదు పొగలు ఒకటి వేసుకొని నా అంత సాధ్వి లేదు, నేను ఒక తాళపాక అన్నమయ్యా.
ఎవరు ఎవరెవరు?
వెంకటేశ్వర స్వామి దగ్గర పోతుంది రోజమ్మయ్య, రోజా మా అత్తే.
ఓ మీ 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 అత్త
అది కాదు కాదు, ఇప్పుడు ఆమె ఒక హిందూ అండి, నేను ఎవరు తక్కువ అంచనేసి చెప్పట్లే. నేను మా ఆవిడ నా పరిచయం అయిన తర్వాత నాకు వినండి, నాకు మా ఆవిడ పరిచయం తర్వాత ఫస్ట్ నేను తీసుకెళ్ళింది నెల్లూరు దర్గాకి, కసుమూరు దర్గాకి.
ఆమంటే అభిమానమే, కానీ ఏంటంటే ఆ మాట్లాడిన మాటలు సరిగ్గా లేవు.
అంటే నాకు హిందూ ఆయన ఎందుకు ఇష్టం, నేను రెండు సినిమాలకి కో డైరెక్టర్గా క్రిస్టియన్ మూవీ చేశాను, సేవియర్ అని. ఇప్పుడు కూడా ఆర్పి నాయుడు అని ఉంటుంది చూడండి. అంటే నేనేదో కమ్మని చెప్పడం కాదు, దాంట్లో ఆ పేరు ఉంటుందని చెప్తున్నా. ఆ మనిషి పైకి ముప్పై ముప్పై బండ్లు, నలభై బండ్లు, ఈమె ఈమె గన్మ్యాన్లు, ఈమె హోదా, ఈమె టింగు టింగు టింగు, నన్ను చూడు నా అందం చూడు. ఏమైందమ్మా ఈరోజు? ఏం చూడాలి నీకు? ఎగిరిగిరి పడ్డావు, వేల కోట్లు దంచావు నువ్వు. ఈరోజు నగిరిలో అట్ర ఫ్లాప్ అయ్యావు నువ్వు. ఏం కర్మ నీకు? వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగే అవినీతిని ఒక్కరోజు ప్రశ్నించకపోయాను. జగనన్నా జగనన్నా అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న అన్న గొడ్డలే ఏం కాదు. పది మేము ముష్టి వేసామనుకోండి గాడిద కొడకలారా, మీకు పది ముష్టి.